కొత్త రాష్ట్రం, అందులోనూ చిన్నది, మనుగడ సాధించగలుగుతుందా? సవాళ్లను ఆటుపోట్లను తట్టుకొని నిలబడుతుందా? ఇలా ఎన్నో అంచనాలు, మరెన్నో ఆకాంక్షల మధ్య భారతదేశ చిత్రపటంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా పదేళ్ల కిందట ఏర్పాటైంది Telangana రాష్ట్రం. అయితే ఇటీవలే దశాబ్ది ఉత్సవాలను సైతం ఘనంగా జరుపుకుంది Telangana. మరి ఈ పదేళ్లలో Telangana వివిధ రంగాల్లో ఏ మేరకు అభివృద్ధి చెందింది, ప్రగతి పదంలో పయనించిందా అన్న దానిపై ప్రజల్లో విస్తృతమైన చర్చ జరుగుతోంది. వాస్తవానికి పరిపాలనా సౌలభ్యం, నిధుల లభ్యత, ఖర్చు, పారిశ్రామిక ప్రగతి సహా పలు అంశాల ఆధారంగా చూస్తే పెద్ద రాష్ట్రాలు మేలు, లేదంటే చిన్న రాష్ట్రాలు మంచిదా అన్న ప్రశ్న వస్తే చిన్న రాష్ట్రాలే బెస్ట్ అనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. అలాగని ఏదేదో కేవలం అభిప్రాయం మాత్రమే కాదు, వాస్తవంలోనూ అభివృద్ధి పరంగా చూసినా చిన్న రాష్ట్రాలే మించి మంచిదన్న వాదన వినిపిస్తుంది. ఇందుకు తిరుగులేని ఉదాహరణ Telangana అనే చెప్పాలి. ఓ మోస్తారు పెద్ద రాష్ట్రాల పరంగా చూస్తే Telangana అనేక రంగాల్లో టాప్లో నిలవడాన్ని ప్రధానంగా చెప్పుకోవాలి. ఎకనామీ పరంగా చూస్తే రాష్ట్రం ఈ పదేళ్లలో గణనీయమైన ప్రగతి సాధించింది. దేశ జీడిపితో పోటీ పడేలా పరుగులు తీసింది. నాలుగు పాయింట్ ఎనిమిది శాతం జీడిపితో ఆర్థిక రంగం జెట్ స్పీడ్తో దూసుకెళ్లింది. Telangana ఆర్థిక పరిస్థితి ఈ స్థాయిలో పరుగులు తీయడం వెనుక ప్రధానంగా ఉన్న నగరం హైదరాబాద్. దేశంలో ఉన్న ప్రముఖ నగరాల్లో ఒకటిగా ఉన్న భాగ్యనగరంలో వివిధ సంస్కృతులు, మతాలు, భాషలకు సంబంధించిన వారు నివసిస్తున్నారు. ఉద్యోగ, ఉపాధి అవకాశాలు అదే స్థాయిలో ఉన్నాయి. ఉద్యోగాల పరంగా చూస్తే I T, pharma, manufacture రంగాల్లో దూసుకెళ్తుంది హైదరాబాద్. అమెజాన్, మైక్రోసాఫ్ట్, గూగుల్ లాంటి బహుళ జాతి సంస్థలు తమ ఆఫీసులను ఇక్కడ ఏర్పాటు చేసి మెజారిటీ కార్యకలాపాలను ఇక్కడి నుంచే నడిపిస్తున్నాయి. దీంతో ఆర్థికంగా Telangana అంతటికి కీలకమైన గుండెలాగా భాగ్యనగరం మారిపోయింది.
Telangana ఉద్యమం తదనంతర పరిణామాల్లో నాటి యూపీఏ సర్కార్ Telangana రాష్ట్రాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విభజించి కొత్త రాష్ట్రంగా ప్రకటించింది. రాష్ట్రం సాధించడంలో కీలకంగా మారిన brs పార్టీ పదేళ్ల పాటు అధికారాన్ని కైవసం చేసుకుంది. చిన్న రాష్ట్రం ఎలా ముందుకు వెళ్తుందన్న అనుమానాలను అతి కొద్ది సమయంలోనే నిర్మించింది. లక్షలాది ఎకరాలను సాగులోకి తీసుకొచ్చింది. అలాగే రైతులకు ఇచ్చే విద్యుత్ విషయంలో రాజీ లేకుండా వ్యవహరించడంతో లక్షల క్వింటాల మేర దిగుబడి వచ్చింది. దీంతో రైతన్నలకు పెద్ద ఎత్తున లాభాలు వచ్చాయి. మరోవైపు విద్యుత్ రంగంలోనూ గణనీయమైన ఫలితాలు సాధించింది Telangana రాష్ట్రం. రాష్ట్రం ఏర్పడిన కొత్తలో అంటే రెండు వేల పద్నాలుగులో ఏడు పాయింట్ ఎనిమిది గిగావాట్లు ఉన్న కరెంట్ సామర్థ్యం రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి పంతొమ్మిది పాయింట్ ఐదు గిగావాట్లకు పెరిగిందంటే అది ఖచ్చితంగా రాష్ట్రం సాధించిన అభివృద్ధేనని చెప్పాలి. అయితే ఇక్కడే మరో కీలక విషయం దాగుంది. హైదరాబాద్ ఈ స్థాయిలో పెట్టుబడులు ఆకర్షిస్తుందంటే అందుకు గతంలో ఉమ్మడి ఉన్నప్పుడు పనిచేసిన సీఎంల కృషితో పాటు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనితీరు కూడా ఎంతో ఉందనే చెప్పాలి. మొత్తంగా చూస్తే Telangana పేరుకు చాలా రాష్ట్రాల కంటే చిన్నగానే కనిపించినా అభివృద్ధిలో మాత్రం ఎంతో ముందు ఉంది. తద్వారా పెద్ద రాష్ట్రాల కంటే చిన్న రాష్ట్రాల మేలన్న భావన వినిపించడంలో కీలకంగా మారిందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది.